Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వరలక్ష్మీ వ్రతం స్పెషల్ bellam annam అండి. దీన్నే paramannam కూడా అంటారు. ఎక్కువ టైం తీసుకోకుండా చిటికెలో చేసేసుకోవచ్చండి. పండుగలప్పుడు మనకు ఎక్కువ కష్టపడే పని లేకుండా ఇలా ఫటాఫట్గా కుక్కర్లో చేసేసుకోవచ్చండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి చిన్న గ్లాస్తోని రైస్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులోనే ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాస్ వరకు కాచి చల్లార్చిన చిక్కటి పాలు తీసుకొని కుక్కర్ మీద మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా పూర్తిగా ఆవిరి తీసేసి మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఒక్కసారి ఇలా మ్యాష్ చేసుకొని ఇందులోకి ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోనే 2 గ్లాసుల వరకు తురిమిన బెల్లాన్ని తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మరో గ్లాస్ తురిమిన బెల్లం కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. 5 నిమిషాల్లో paramannam రెడీ అవుతుందండి. చూడండి, ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇందులో మరో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మూత పెట్టి జస్ట్ 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం అంతా కరుగుతుంది ఎక్కడైనా గడ్డలు గడ్డలుగా ఉన్నా కానీ. ఈలోగా మరోవైపుకి కడాయి తీసుకొని ఇందులోకి 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే paramannam అంత టేస్టీగా ఉంటుందండి. నైవేద్యానికి కాబట్టి ఇలా ఎక్కువ నెయ్యి వేసి పెడితే చాలా బాగుంటుంది. చూడండి, నెయ్యి వేడయ్యాక ఇందులోకి సన్నగా తరిమిన ఎండు కొబ్బరి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఉంటే కాజు వేసుకోవాలి. నేను ఇక్కడ కిస్మిస్ కూడా వేసుకున్నాను. కిస్మిస్ కాజు వేసుకోవాలండి. నేను ఓన్లీ కిస్మిస్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని మనం ఇందాక కుక్ చేసుకున్న పరమాన్నంలో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక చూడండి, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇందులో మరో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక నిమిషం ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అదిరిపోయే టేస్ట్తో నైవేద్యం రెడీ అవుతుందండి. ఈసారి మీరు కూడా ఇలా ఈ వరలక్ష్మి వ్రతానికి ఒక్కసారి ఇలా తక్కువ టైంలో ఎక్కువ సమయం తీసుకోకుండా ఈజీగా చేసేయండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.